Hey hi hello welcome back to my YouTube channel. This is Telugu traveller Mahi vlogs. Today my విలేజ్లో అయితే ఉట్టి కార్యక్రమం అయితే జరగబోతుంది అనమాట. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. ఎండ్ వరకు అయితే చూసేయండి. ఉట్టి కార్యక్రమంలో పాల్గొనేదానికి దేవాలయం దగ్గరికి అందరూ అయితే వచ్చేసారు. పోటీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. లోనే మా బావర్దిని దింపారు, బట్ మిస్ అయిపోయాడు అనమాట. నెక్స్ట్ అయితే తాతగారు అయితే వచ్చారు. తాతగారు అయితే ఫుల్ జోష్లో ఉన్నారనమాట కొడదామని. బై జస్ట్ అయితే మిస్ అయిపోయింది. ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు అయితే వస్తూ ఉన్నారనమాట. కానీ ఈ తాత అయితే మటుకు చాలా డిఫరెంట్గా ఉన్నాడు, స్టైల్ స్టైల్గా. రోజుకు రెండు గంటలు జిమ్ చేస్తాడేమో, ఇంత స్మార్ట్గా అయితే ఉన్నాడు తాతగారు.
రోజుకు పద్దెనిమిది గంటలు ఎక్సర్సైజ్ చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, ఇంకేం చెయ్య.
ఈయనైనా కొడతాడేమో చూద్దాము, కొట్టలేకపోయాడు. కళ్ళకి నీళ్ళు పడుతుంటే ఏం కొడతాడు. ఈయనైతే జస్ట్ మిస్ అనమాట, స్లిప్ అయ్యి పడిపోతా ఉన్నారు కింద. కొద్దంతలో అయితే తప్పించుకున్నారు. ఊర్లో ఇలాంటి పండుగలు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. Thank you for watching this video friends. వెళ్ళేటప్పుడు ఒక లైక్ వేసి వెళ్ళిపోండి.